Hi friends, welcome to Biology for DSC. నేను మీ హర్లీలా. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్టియర్ జువాలజీ ఆరవ యూనిట్ అయిన మానవ సంక్షేమంలో జీవశాస్త్రం పార్ట్ 3 వీడియోని చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు Biology for DSC ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching. ఆతిథేయులు రకాలు: ప్రాథమిక లేదా నిర్దిష్ట ఆతిథేయి, ప్రైమరీ are definitive host. ప్రౌఢ దశ లేదా లైంగిక పరిపక్వత గల పరాన్నజీవిని కలిగిన ఆతిథేయి. ప్రౌఢ దశ లేదా లైంగిక పరిపక్వత కలిగిన పరాన్నజీవిని కలిగిన ఆతిథేయి అంటే ఏ ఆతిథేయిలో పరాన్నజీవి లైంగిక ప్రత్యుత్పత్తి జరుపుకుంటుందో దానినే ప్రాథమిక లేదా నిర్దిష్ట ఆతిథేయి అంటారు. ఉకరేరియా బ్రాంకాఫ్టి మానవుడు, ప్లాస్మోడియంకు ఆడ ఎనాఫిలస్ దోమ ప్రాథమిక ఆతిథేయులుగా పనిచేస్తాయి. ఉకరేరియా బ్రాంకాఫ్టి మానవుడు, ప్లాస్మోడియంకు ఆడ ఎనాఫిలస్ దోమ ప్రాథమిక ఆతిథేయులుగా పనిచేస్తాయి. ప్రాథమిక లేదా నిర్దిష్ట ఆతిథేయి అంటే ఏంటి? ఇక్కడ ప్రౌఢ దశ లేదా లైంగిక పరిపక్వత కలిగిన పరాన్నజీవిని కలిగిన ఆతిథేయినే ప్రాథమిక లేదా నిర్దిష్ట ఆతిథేయి అంటారు. అంటే ఏంటి? ఏ ఆతిథేయులు అయితే పరాన్నజీవి లైంగిక ప్రత్యుత్పత్తిని జరుపుకుంటుందో దానినే ప్రాథమిక లేదా నిర్దిష్ట ఆతిథేయి అంటారు. ఉకరేరియా బ్రాంకాఫ్టి మానవుడు, ప్లాస్మోడియంకు ఆడ ఎనాఫిలస్ దోమ ప్రాథమిక ఆతిథేయులుగా పనిచేస్తాయి. ఉకరేరియా బ్రాంకాఫ్టీకి మానవుడు, అదేవిధంగా ప్లాస్మోడియంకు ఆడ ఎనాఫిలస్ దోమ ప్రాథమిక ఆతిథేయులుగా పనిచేస్తాయి. నెక్స్ట్, మాధ్యమిక అతిథేయి లేదా ద్వితీయ అతిథేయి. పరాన్నజీవుల డింబకాలకు కానీ, అపరిపక్వ దశలకు కానీ, అలైంగిక దశలకు కానీ ఆశ్రయం కల్పించే ఆతిథేయిని మాధ్యమిక అతిథేయి లేదా ద్వితీయ ఆతిథేయి అంటారు. పరాన్నజీవుల డింబకాలకు కానీ, అపరిపక్వ దశలకు కానీ, అలైంగిక దశలకు కానీ ఆశ్రయం కల్పించే ఆతిథేయిని మాధ్యమిక లేదా ద్వితీయ ఆతిథేయి అంటారు. ప్లాస్మోడియంకు మానవుడు, ఉకరేరియాకు ఆడక్యూలెక్స్ దోమ మాధ్యమిక ఆతిథేయులుగా వ్యవహరిస్తాయి. ప్లాస్మోడియంకు మానవుడు, ఉకరేరియాకు ఆడక్యూలెక్స్ దోమ మాధ్యమిక ఆతిథేయులుగా వ్యవహరిస్తాయి. పరాన్నజీవుల డింబకాలకు కానీ, అపరిపక్వ దశలకు కానీ, అలైంగిక దశలకు కానీ ఆశ్రయం కల్పించే ఆతిథేయిని ఏమంటాం మనం? మాధ్యమిక లేదా ద్వితీయ ఆతిథేయి అంటాం. ప్లాస్మోడియంకు మానవుడు, ఉకరేరియాకు ఆడక్యూలెక్స్ దోమ మాధ్యమిక ఆతిథేయులుగా వ్యవహరిస్తాయి. నెక్స్ట్ ఆశయ ఆతిథేయి, రిజర్వాయర్ హోస్ట్. ఆతిథేయి దొరకనప్పుడు పరాన్నజీవుల వ్యాధి సంక్రమణ దశలకు ఆశ్రయం కల్పించే ఆతిథేయులను ఆశ్రయాతిథేయులు అంటారు. వాటిలో పరాన్నజీవులు అభివృద్ధి చెందవు, వ్యాధుల్ని కలిగించవు.
ఆసియాతిథేయి. ఆతిథేయి దొరకనప్పుడు పరాన్నజీవుల వ్యాధి సంక్రమణ దశలకు ఆశ్రయం కల్పించే ఆతిథేయులను ఆసియాతిథేయులు అంటారు. వీటిలో పరాన్నజీవులు అభివృద్ధి చెందవు, వ్యాధుల్ని కలిగించవు ఆసియాతిథేయుల్లో. ప్లాస్మోడియంకు కోతి ఆసియాతిథేయి, ట్రిపనోజిమా గాంబియన్సీకి ఆఫ్రికా ఎంటిలోప్, గ్ను మొదలైనవి ఆసియాతిథేయులుగా పనిచేస్తాయి. ప్లాస్మోడియంకు కోతి, ట్రిపనోజోమా గాంబియన్స్కి ఆఫ్రికా ఎంటిలోప్ మొదలైనవి ఆసియాతిథేయులుగా పనిచేస్తాయి. నెక్స్ట్ వాహకం. పరాన్నజీవుల సాంక్రమిక దశలకు ముఖ్య అతిథేయి నుంచి ఇంకొక దానికి చేరవేసే జీవిని సాధారణంగా కీటకాన్ని వాహక వెక్టార్ అంటారు. వాహక జీవి వెక్టార్ అంటారు. పరాన్నజీవుల సాంక్రమిక దశలకు ముఖ్య అతిథేయి నుంచి ఇంకొక దానికి చేరవేసే జీవిని ఏమంటాం మనం? వెక్టార్ అంటాం. ఈ వెక్టార్గా సాధారణంగా కీటకాలు ఉంటాయన్నమాట. యాంత్రిక వాహకం. ఈ వాహకం కేవలం పరాన్నజీవి సాంక్రమిక దశలను యాంత్రికంగా రవాణా చేస్తుంది. అంటే వాహకానికి పరాన్నజీవికి మధ్య జీవ సంబంధం ఉండదు. వాహకంలో పరాన్నజీవి ఏ మార్పు అభివృద్ధి చెందదు. ఏ మార్పు అభివృద్ధి చెందదు. పరాన్నజీవి ఈ జీవిలో ఎటువంటి మార్పు చెందదు. ఉదాహరణకి యాంటమీబాకు ఈగలు బొద్దింకలు. యాంటమీబాకు ఈగలు బొద్దింకలు. ఈ వాహకం కేవలం పరాన్నజీవి సాంక్రమిక దశలను యాంత్రికంగా రవాణా చేస్తుంది. అంటే వాహకానికి పరాన్నజీవికి మధ్య జీవ సంబంధం, బయోలాజికల్ రిలేషన్షిప్ ఉండదు. వాహకంలో పరాన్నజీవికి ఏ మార్పు అభివృద్ధి చెందదు. నెక్స్ట్ జీవవాహకం. ఈ వాహకంలో పరాన్నజీవి సాంక్రమిక దశలు మనుగడ సాగించగలిగి ఇంకొక జీవికి సంక్రమించేలోపు కొంతవరకు అభివృద్ధి చెందుతాయి. ప్లాస్మోడియంకు ఆడ ఎనాఫిలస్ దోమ, ఉకరేరియాకు ఆడ క్యూలెక్స్ దోమ. ఇక్కడ ఏంటి జీవవాహకాలంటే బయోలాజికల్ వెక్టార్ అంటే ఏంటి? ఈ వాహకంలో పరాన్నజీవి సాంక్రమిక దశలు మనుగడ సాగించగలిగి ఇంకో అంటే వీటిలో కూడా మనుగడ సాగించగలిగి ఇంకొక జీవికి సంక్రమించేలోపు కొంతవరకు అభివృద్ధి చెందుతాయి. ప్లాస్మోడియంకు ఆడ ఎనాఫిలస్ దోమ, ఉకరేరియాకు ఆడ క్యూలెక్స్ దోమ జీవవాహకాలు అన్నమాట. నెక్స్ట్ పరాన్నజీవులలో అనుకూలనాలు, పారాసైటిక్ అడాప్షన్స్. అతిథేయిలో విజయవంతమైన జీవనం కొనసాగడానికి అనువుగా పరాన్నజీవులు ప్రత్యేక అనుకూలనాలను ఏర్పరచుకుంటాయి. అతిథేయిలో జీవించడానికి కొన్ని పరాన్నజీవులు పేగు గోడల్ని అంటిపెట్టుకుని ఉండేందుకు గాను చోషకాలు, కొక్కెలు, హుక్స్, లఘుత్రోటి, రోస్టెల్లం అన్ని అభివృద్ధి చేసుకుంటాయి. ఉదాహరణకి టీనియా సోలియం. అతిథేయిలో జీవించడానికి కొన్ని పరాన్నజీవులు పేగు గోడల్ని అంటిపెట్టుకునేందుకు చోషకాలు, సక్కర్స్ని, కొక్కలు, హుక్స్ని, అదేవిధంగా లఘుత్రోటి రోస్టెల్లంని అభివృద్ధి చేసుకుంటాయి. ఉదాహరణకి టీనియా సోలియం అన్నమాట.
కొన్ని ఆంత్రపరాన్నజీవులు వాటి ఆతిథేయులు స్రవించే జీర్ణక్రియ ఎంజైమ్ల ప్రభావం నుంచి రక్షించుకోవడానికి అవభాసిని కలిగి ఉంటాయి. దీనికి ఉదాహరణ ఆస్కారిస్ లుంబ్రికాయిడిస్. అవభాసిని కలిగి ఉంటాయి ఆస్కారిస్ లుంబ్రికాయిడిస్. కొన్ని ఆంత్రనాళ పరాన్నజీవులు వాటి ఆతిథేయి స్రవించే జీర్ణక్రియ ఎంజైమ్లను తటస్థీకరణ చేయడానికి యాంటీ ఎంజైమ్లను ఉత్పత్తి చేస్తాయి. టీనియా సోలియం ఈ యాంటీ ఎంజైమ్లు ఉత్పత్తి చేస్తాయి. కొన్ని ఆంత్రనాళ పరాన్నజీవులు వాటి ఆతిథేయి స్రవించే జీర్ణక్రియ ఎంజైమ్లను తటస్థీకరణ చేయడానికి యాంటీ ఎంజైమ్లను కలిగి ఉంటాయి. టీనియా సోలియం ఉదాహరణ అనమాట. నెక్స్ట్, ఆతిథేయి దేహంలో తగినంత ఆక్సిజన్ లభ్యం కాదు. అందువల్ల కొన్ని పరాన్నజీవులు అవికల్పక అవాయుజీవులుగా జీవిస్తాయి. అవికల్పక అవాయుజీవులుగా జీవిస్తాయి. ఆబ్లిగేటరీ ఎనరోబ్స్గా జీవిస్తాయి. ఇవి అవాయు శ్వాసక్రియ జరుపుకుంటాయి. ఉదాహరణకి యాంటమీబా హిస్టాలైటికా, టీనియా సోలియం మొదలైనవి. కొన్ని ఆంత్రనాళ పరాన్నజీవులు వైకల్పిక అవాయుజీవులుగా ఉంటాయి. అంటే ఆక్సిజన్ లభ్యమైతే వాయు శ్వాసక్రియ, లభ్యం కాకపోతే అవాయు శ్వాసక్రియను జరుపుకుంటాయి. ఉదాహరణ ఆస్కారిస్ లుంబ్రికాయిడిస్. ఇప్పటి వరకు ఏంటి, ఆతిథేయులో విజయవంతమైన జీవనం గడపడానికి అనువుగా పరాన్నజీవులు ప్రత్యేక అనుకూలాన్ని చెందుతాయి అన్నమాట. ప్రత్యేక అనుకూలాన్ని ఏర్పరచుకుంటాయి. ఆతిథేయులో జీవించడానికి కొన్ని పరాన్నజీవులు పేగు గోడల్ని అంటిపెట్టుకుని ఉండేందుకు గాను చోషకాలు సక్కర్స్ని, కొక్కాలని, లఘుత్రోటి రోస్టెల్లంని అభివృద్ధి చేసుకుంటాయి. ఇలాగా కొక్కాలని కానీ చోషకాలను, లఘుత్రోటిని అభివృద్ధి చేసుకునే వాటికి ఉదాహరణ పరాన్నజీవులకు ఉదాహరణ టీనియా సోలియం. కొన్ని ఆంత్రపరాన్నజీవులు వాటి ఆతిథేయులు స్రవించే జీర్ణక్రియ ఎంజైమ్ల ప్రభావం నుంచి రక్షించుకోవడానికి అవభాసిని కలిగి ఉంటాయి. ఈ అవభాసిని కలిగి ఉన్న వాటికి ఉదాహరణ ఆస్కారిస్ లుంబ్రికాయిడిస్. ఆస్కారిస్ లుంబ్రికాయిడిస్ అవభాసిని కలిగి ఉంటుంది. నెక్స్ట్, కొన్ని ఆంత్రనాళ పరాన్నజీవులు వాటి ఆతిథేయి స్రవించే జీర్ణక్రియ ఎంజైమ్లను తటస్థీకరణ చేయడానికి యాంటీ ఎంజైమ్లను ఉత్పత్తి చేస్తాయి. ఉదాహరణకి టీనియా సోలియం యాంటీ ఎంజైమ్లను ఉత్పత్తి చేస్తాయి టీనియా సోలియం. ఆతిథేయి దేహంలో తగినంత ఆక్సిజన్ లభ్యం కాదు. అందువల్ల కొన్ని పరాన్నజీవులు అవికల్పక అవాయుజీవులుగా ఆబ్లిగేటరీ ఎనరోబ్స్గా జీవిస్తాయి. ఇవి అవాయు శ్వాసక్రియ జరుపుకుంటాయి. ఉదాహరణకి యాంటమీబా హిస్టాలైటికా, టీనియా సోలియం మొదలైనవి. కొన్ని ఆంత్రనాళ పరాన్నజీవులు వైకల్పిక అవాయుజీవులుగా ఉంటాయి. అంటే అవి ఆక్సిజన్ లభ్యమైతే వాయు శ్వాసక్రియ, లభ్యం కాకపోతే అవాయు శ్వాసక్రియను జరుపుకుంటాయి. వైకల్పిక అవాయుజీవులుగా ఉంటాయి అన్నమాట. ఫ్యాకల్టేటివ్ ఎనరోబ్స్గా ఉంటాయి. ఇటువంటి ఆంత్రనాళ వైకల్పిక అవాయుజీవులకు ఉదాహరణ ఏంటి? ఆస్కారిస్ లుంబ్రికాయిడిస్. నెక్స్ట్, పరాన్నజీవులలో స్వరూప అంతర్నిర్మాణ లక్షణాలు చాలా సరళంగా ఉంటాయి, కానీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ బాగా అభివృద్ధి చెంది సమర్థవంతంగా పనిచేస్తుంది. ఆస్కారిస్ రోజుకి దాదాపు 2 లక్షల గుడ్లు పెడుతుంది. టీనియా సోలియం శరీరంలో 700 నుంచి 900 ప్రోగ్లాటిడ్లు ఉంటాయి. ప్రతి ప్రోగ్లాటిడ్ ఒక ప్రత్యుత్పత్తి వ్యవస్థ ప్రమాణం. ఇది 35,000 గుడ్లు విడుదల చేస్తుంది. పరాన్నజీవులలో స్వరూప అంతర్నిర్మాణ లక్షణాలు చాలా సరళంగా ఉంటాయి, కానీ ఈ ప్రత్యుత్పత్తి వ్యవస్థ మాత్రం బాగా అభివృద్ధి చెంది సమర్థవంతంగా పనిచేస్తుంది. ఆస్కారిస్ రోజుకి దాదాపు 2 లక్షల గుడ్లు పెడుతుంది ఆస్కారిస్. టీనియా సోలియం శరీరంలో దాదాపు 700 నుంచి 900 ప్రోగ్లాటిడ్లు ఉంటాయి. ప్రతి ప్రోగ్లాటిడ్ ఒక ప్రత్యుత్పత్తి వ్యవస్థ ప్రమాణం. ఇది 35,000 గుడ్లను పెడుతుంది. 35,000 గుడ్లను విడుదల చేస్తుంది టీనియా సోలియం. ఆస్కారిస్ ఏమో రోజుకి దాదాపు 2 లక్షల గుడ్లు పెడుతుంది. అంతర్పరాన్నజీవులు అత్యధిక ప్రత్యేకత గల జీవిత చక్రం చాలా క్లిష్టంగా ఉంటుంది. అంతర్పరాన్నజీవుల యొక్క అత్యధిక ప్రత్యేకత వలన జీవిత చక్రం చాలా క్లిష్టంగా ఉంటుంది. ఉదాహరణకి ఫాసియోలా హెపాటికా గొర్రెలో లివర్ ఫ్లూక్ కలుగజేస్తుంది. ఇది ద్వంద్వ అతిధేయి పరాన్నజీవి. దీని జీవిత చరిత్ర చాలా క్లిష్టంగా అనేక డింబక దశలను కలిగి ఉండి డింబకాలు మరిన్ని డింబకాలను ఉత్పత్తి చేస్తాయి. దీనితో కొత్త అతిధేయి చేరడానికి అవకాశాలను పెంచుకుంటాయి. అంతర్పరాన్నజీవులు అత్యధిక ప్రత్యేకత వలన జీవిత చక్రం చాలా క్లిష్టంగా ఉంటుంది. ఉదాహరణకి ఫాసియోలా హెపాటికా గొర్రెలో లివర్ ఫ్లూక్ వ్యాధిని కలగజేస్తుంది. ఫాసియోలా హెపాటికా ఇది ద్వంద్వాతిథేయి పరాన్నజీవి. దీని జీవిత చరిత్ర చాలా క్లిష్టంగా ఉండి అనేక డింబక దశలను కలిగి ఉండి డింబకాలు మరిన్ని డింబకాలను ఉత్పత్తి చేస్తాయి. దీనితో కొత్త అతిథేయిని చేరడానికి అవకాశాలను పెంచుకుంటాయి. నెక్స్ట్ ప్రతికూల పరిస్థితులు. ప్రతికూల పరిస్థితులు నిర్జలీకరణ, డెసికేషన్ ఎదురైనప్పుడు యాంటమీబా లాంటి పరాన్నజీవులు తమ జీవిత చరిత్రలో కోశస్థ దశలో ప్రవేశిస్తాయి. ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొన్నప్పుడు యాంటమీబా లాంటి పరాన్నజీవులు తమ జీవిత చరిత్రలో కోశస్థ దశలోకి ప్రవేశిస్తాయి. దీనితో ప్రతికూల పరిస్థితులను తట్టుకొని కొత్త అతిథేయిని చేరడానికి అవకాశాలను పెంచుకుంటాయి. కొన్ని పరాన్నజీవులు తమ దేహ ఉపరితల ప్రతిజనకాలను తరచుగా మారుస్తూ ఆతిథేయి ఉత్పత్తి చేసే ప్రతిదేహాల బారి నుంచి తప్పించుకుంటాయి. కొన్ని పరాన్నజీవులు తమ దేహ ఉపరితలం ప్రతిజనకాలను తరచుగా మారుస్తూ యాంటీజెన్స్ని ప్రతిజనకాలని మారుస్తూ ఆతిథేయి ఉత్పత్తి చేసే ప్రతిదేహాల బారి నుంచి తప్పించుకుంటాయి. ఇలాంటి పరాన్నజీవుల నుంచి రక్షణకు వ్యాక్సిన్లను ఉత్పత్తి చేయడం కష్టతరం. ప్లాస్మోడియం ఉదాహరణ ప్లాస్మోడియం. కొన్ని పరాన్నజీవులు తమ దేహ ఉపరితలం ప్రతిజనకాలు ఉంటాయి కదా, ఈ ప్రతిజనకాలని తరచుగా మారుస్తూ ఆతిథేయి ఉత్పత్తి చేసే ప్రతిదేహాల బారి నుంచి తప్పించుకుంటాయి. ఇలాంటి పరాన్నజీవుల నుంచి రక్షణకు వ్యాక్సిన్లు ఉత్పత్తి చేయడం కష్టతరం. ఉదాహరణ ప్లాస్మోడియం. గుడ్ల కోస పరాన్నజీవనం.
గ్రామాలలో కోడిగుడ్లతో బాతుగుడ్లతో కలిపి కోడి పెట్టతో పొదిగిస్తారు. ఇవి మానవుడు ప్రేరేపించిన గుడ్ల కోస పరాన్న జీవనం. కోడిగుడ్లతో బాతుగుడ్లను కలిపి కోడి పెట్టతో పొదిగిస్తారు. ఇది మానవుడు ప్రేరేపించిన గుడ్ల కోస పరాన్న జీవనం.